అరే చోటే భాయ్, నమస్తే నమస్తే నమస్తే. భాయ్ సాబ్ నమస్తే మేం సాబ్.
నమస్తే. అరే అప్పుడే కాయగూరలు తెచ్చేసావే?
हाँ जी, मैं साइकिल में चला आया है।
చాలా thanks, నేను ఇబ్బంది పెట్టినట్టున్నానా?
नहीं नहीं नहीं, ऐसा मत बोलिए, मेरे को ये खुशी बात है। हूँ है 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 है।
అవును, మీ మాతృభాష హిందీయేనా?
जी जरूर।
ఏం లేదు, హిందీ మాట్లాడడానికి ఏదో అవస్థ పడుతున్నట్టుంటేను.
అది సచ్ బోలు, మేరే को కొంచెం నత్తి హే మేం సాబ్, నత్తి.
నత్త?
हाँ.
మరి హిందీలో నత్తిని ఏమంటారు?
హిందీ మే బునియాద్ అంటారు.
ఓహో,
అచ్చా మేం సాబ్, मैं चलता हूँ।
కాస్తుండు, కాఫీ తీసుకొస్తాను.
బాబు.
పోరా.
ఆహా, ఏ ముద్దుగా అన్నావు నాన్న. కాస్త నాతో స్నేహంగా ఉండరా, నా దుబాయ్ యాత్ర పూర్తవుతుంది. ఓ నవాబ్ హే, నవాబ్ హే మేరా బేటా, బేటా.
కాఫీ తీసుకో.
Thanks. ఆప్కి బేటా బహుత్ సుందర్ హే, అచ్చా హే. ఈ వయసులో ఉన్నప్పుడే నేను నా తమ్ముడిని వదిలేసి వచ్చాను. 15 సాల్ పెహలే, 15 సంవత్సరాల క్రితం.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడు?
నేపాల్ మే. బాబును చూస్తుంటే నాకు నా చోటాభాయ్ గుర్తుకొస్తున్నాడు. రోజు ఆడుకుంటాను. ఆ పర్మిషన్ దేనా హై?
పిల్లలంటే నీకు అంత ఇష్టమా?
జీ, బడా ప్యార్.
నీ ఖాళీ ఉన్నప్పుడల్లా మా స్కూల్కి వస్తుండు, అక్కడ చాలా మంది పిల్లలుంటారు.
అచ్చా జీ. ఆప్కి పతి అంటే మీ భర్త
దుబాయ్లో ఉద్యోగం చేస్తున్నారు.
పెద్ద ఉద్యోగం అయి ఉండాలి.
అంత పెద్ద ఉద్యోగం ఏం కాదులే, ఈ మధ్య వెళ్ళారు.
అచ్చా, మీరు వారికి పత్రం రాస్తే ఈ రామ్ సింగ్ భాయ్కి నమస్తేలు రాయండి.
తప్పకుండా.
చందా హే తు మేరా సూరజ్ హే తు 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 <laughs> లా లా లే లా లా లే లా లా లే లా.
నిన్నలేని అందమేదో నిదురలేచి నిందు.
అమ్మ వాళ్ళు వింటారు కింద.
ఇదిగో పొద్దునే నీకు చీర ఇచ్చాను, అది కట్టుకోలేదే.
అమ్మో, ఆ చీర కట్టుకుని బయటకు వెళ్తే ఇంకేమైనా ఉందా? పట్టుబడిపోను. ఆ చీర మీ అమ్మగారిది కదూ?
అవును.
కమలా, తొందరగా రండి.
ఏమిటక్క, ఏమైంది?
పోయింది నా బంగారు లాంటి చీర పోయింది.
ఏమిటండి, మీ చీర మీ ఒంటి మీద ఉందిగా?
ఫారిన్ చీర కదా, ఫ్యాషన్ గా ఉంటుందని మోజుపడి ఫారిన్ సరుకులు వాడి దగ్గర కొన్నాను. ఇప్పుడు దానికి కూడా కాళ్ళు వచ్చేసాయి.
వచ్చేసాయి.
చూస్తూ నిలబడ్డారు ఏమిటండి? వెళ్ళి గురకని పిలవండి.
అవును, ఏడువాడు గోర్ఖా గోర్ఖా
బోల్డు జీతం నుంచి గోర్ఖాలు పెట్టుకున్నా ఇంకా దొంగలు పడుతున్నారంటే ఏమిటి అర్థం?
మీ ఇంట్లోనే దొంగతనం జరిగిందంటే ఇంకా మన కాలనీకి భద్రత ఎక్కడుందక్క?
క్యాజీ
రాత్రి మళ్ళీ మన కాలనీలో దొంగలు పడ్డారు.
కిదర్
ఇదర్లేదు ఇదర్లేదు. కాయగూరలు కొనడానికి, కబుర్లు చెప్పడానికి నేను పనికి పెట్టుకున్నది. రాత్రి నా ఇంట్లో దొంగలు పడి నా చీరనే పట్టుకు వెళ్ళారు. నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
మాఫ్ కీజే మాజీ, నేను చూడలేదు.
ఇది కూడా చూడకపోతే నువ్వేం కోరుకావయ్యా?
అవేమీ మాకు తెలీదు. ఎవడో దొంగ వెధవ మా కాలనీ రుచిమరిగాడు, రోజుకొస్తూ పట్టుకుపోతున్నాడు.
ఇదిగో తెల్లారోలోగా దొంగ తీసుకొచ్చి నా ముందు నిలబెట్టకపోతే నీ ఉద్యోగం ఊడిపోతుంది, జాగ్రత్త. ఆ తర్వాత కత్తి పెట్టుకొని సెంటర్లో కొబ్బరికాయ కొట్టుకుంటూ బతకాల్సిందే.
ఆ దొంగ ఈ రాత్రి డ్యూటీకి సెలవు పెట్టి ఇక్కడికి రాకపోతే హమ్ కైసే పకడేంగే మాజీ?
మాజీ లేదు గీజీ లేదు. ఇదిగో కాలనీ సెక్రటరీగా చెప్తున్నాను, 24 గంటల దొంగను తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టకపోతే నీ ఉద్యోగం డిస్మిస్.
ఇదెక్కడ కూడా బాబు, దొంగలు ఏమైనా కిలోల చొప్పున దొరుకుతారా షాపులో ఓ అరకిలో కొనుక్కు రావడానికి? ఇప్పటికిప్పుడు దొంగ అంటే ఎలా?
ఏం చేయనురా, లేకపోతే నా ఉద్యోగం పోయేటట్టుంది. మళ్ళీ నీ ఇంటి మీద పడి తినాల్సి వస్తుంది.
అమ్మో, ఆ పని మాత్రం చేయకు. ఆలోచిస్తున్నా ఆలోచిస్తున్నా ఉండు. ఐడియా, దొంగ దొరికాడు.
ఏడి?
కళ్ళు నలుపుకుని చూడు, నీ ఎదురుగానే ఉన్నాడు.
ఎక్కడ్రా?
ఇక్కడేరా, వీడే వీడే దొంగ.
నువ్వా?
ఎస్, ఇవాళ రాత్రిగా కాలనీలో దొంగలా వస్తాను. పెద్దగారు నన్ను పట్టుకో, కొట్టిన ట్యాక్ చేయి. ఒరేయ్, నిజంగా కొట్టావు. ఆ తర్వాత వెంటనే నేను పారిపోతాను. That's all. Colony వాళ్ళకి అదే కదా కావాల్సింది.
నీ మొహం వాళ్ళందరికీ నువ్వు తెలుసు కదరా.
ఆ ఒళ్ళంతా మసి పూసుకుంటా, మొహం దాటేసుకుంటా. నన్ను నేనే గుర్తుపట్టలేను, నా మొహం ఇంకా వాళ్ళు నన్నేం గుర్తుపడతారు?
ఇదంతా ఏదో రిస్క్ లా ఉందిరా. అయినా డబ్బులు తీసుకుని యాక్ట్ చేసే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళని పిలుద్దాం.
చేస్తాం, వాళ్ళ మొహాన్ని బోల్డు డబ్బులు పోయాలి. ఆ పని నేనే చేస్తానంటున్నాను కదరా. అయ్య బాబోయ్, ఏంటో ఇది, చాలా థ్రిల్లింగ్గా ఉంది ఇవాళ. బ్రెయిన్ చాలా షార్ప్ గా పనిచేస్తుంది. ఎప్పుడెప్పుడు చీకటి పడుతుందా అని మహా తొందరగా ఉంది. దొంగనైపోతా, తొందరగా దొంగనైపోతా. ఎవరూ లేరు. బాగా గలాట చేయాలి రారా.
చూద్దాం ఏం జరుగుతుందో.
నువ్వు ధైర్యంగా రారా.
అది కాదురా, ఏమన్నా గొడవ అవుతుందని భయంగా ఉందిరా.
నువ్వెక్కడ పిరికిరాదవరా, భయపడుతున్నావు? నేనున్నా కదా, రా.
ఏంటా చోద్యం చూసినట్టు ఎలా చూస్తావు? పట్టుకో, పట్టుకో, గట్టిగా పట్టుకో.
అలాగే. చోర్ చోర్ దొంగ దొంగ భాయ్ और बहनों, हम चोर को पकड़ा है। దొంగ దొంగ దొంగను పట్టేశాను. భాయ్ और बहनों, हम चोर को पकड़ा है। భాయ్ और బహనో, దొంగ చోర్ చోర్ భాయ్ और బహనో, దొంగను పట్టేశాను.
ఏమిట్రా
ఏమండి దొంగేనండి.
దొంగరా?
దొంగ అమ్మో దొంగలు పట్టాడే, పదండి.
వద్దు, తీయద్దు, నా కళ్ళకంతా తీయద్దు, నేను పుట్ట మంచి నా కళ్ళకంతా తీయలేదు.
నువ్వా
మన ట్రావెల్ ఏజెన్సీ ప్రసాద్ అమ్మా, గుండెలు తీసిన బంటు కదరా నువ్వా?
దొంగ రాస్కల్? అయితే నా చైను చీర కొట్టేసింది నువ్వన్నమాట.
అయితే నా కలం కొట్టేసింది నువ్వేనన్నమాట.
ఇది కాలనీ గురించి తెలియని కొత్త మనిషి పని కాదని నాకు మొదటి నుంచి అనుమానం.
పగటిపూట పెద్ద మనిషి నటిస్తూ రాత్రిపూట కన్నాలేస్తా ఉంటా దొంగ రాస్కెల్. తారు డబ్బాల నల్ల రంగు పూసుకోవడానికి సిగ్గులేదా నీకు?
వాడితో కబుర్లు ఏమిటి? ముందు పోలీసుకు ఫోన్ చేయండి.
పవిత్ర హిందుస్థాన్ కి గూర్ఖా హై. ఆత్మగౌరవం ఉన్న గూర్ఖాని. గూర్ఖాలు పోలీస్ సే బడా హై. గూర్ఖాలు పోలీసుల కంటే గొప్పవాళ్ళు. అది వాళ్ళ వృత్తి, ఇది మా జన్మ హక్కు. నేనున్న కాలనీలో పోలీస్ నహి ఆనా. వీణ్ణి నేనే పొడి చేస్తా.
అవునయ్యా బాబు, వాడు చస్తే అదొక పెద్ద కేసు అయ్యి మాకొస్తుంది చావు.
నై నై కాలనీ కో రామ్ సింగ్ హై, భీమ్ సింగ్ కా ఛోటా బేటా.